Hi friends, welcome to MLA Varanasi Surya, మీ 100 రూపాయల MLA. ఇంతవరకు ఎంతోమంది మనం రాజకీయ నాయకులను చూస్తుంటాం, చూస్తూనే ఉంటాం. కేవలం మాటలు చెప్పి తర్వాత వాళ్ళ పనులు కంప్లీట్ అయిపోయిన తర్వాత, ఓట్లు వేసిన తర్వాత సింపుల్గా చేతులు దులుపుకొని వాళ్లకు వాళ్ళు డెవలప్ అవ్వడానికి మాత్రమే పనులు చేస్తూ మరలా 5 సంవత్సరాల తర్వాత ఇదిగో బాబు మేమున్నాం, నాకు ఓటు వేయండి అని చెప్పేసి మరలా వస్తారు. కానీ పేదవాళ్లకు చాలా వరకు రాజకీయ నాయకులు చేసేది ఏమీ ఉండదు. అలా చేసి ఉంటే ప్రతి రాజకీయ నాయకుడు ఇలా వేల కోట్లు, లక్షల కోట్లు సంపాదించరు. కానీ నేను ఆదర్శంగా తీసుకున్న నా పవన్ కళ్యాణ్ అలా చేయలేదు. డే వన్ నుంచి గవర్నమెంట్లోకి వచ్చిన తర్వాత డే వన్ నుంచి స్టిల్ ఈ రోజు వరకు పేదవాళ్ళ కోసమే తను కష్టపడుతూ ఉన్నాడు. పేదవాళ్ళ కోసమే ఏదైనా చేయాలని అహర్నిశలు తపన పడుతూ, ఆరాటపడుతూ పేదవాళ్ళ కోసమే తను బతుకుతూ ఉన్నాడు. అలాంటి గొప్ప మనిషిని ఆదర్శంగా చేసుకొని నేను అడుగు ముందుకు వేస్తున్నాను. సెకండ్ నుంచి, జనవరి 2 నుంచి లైవ్ సెషన్ స్టార్ట్ అవుతున్న విషయం మీ అందరికీ తెలుసు. మీ ప్రాబ్లం ఏదైనా నాకు మెసేజ్ చేయండి. మీ ప్రాబ్లం ఏదైనా కూడా, అంటే ప్రాబ్లం మీరు మెన్షన్ చేయాల్సిన అవసరం లేదు. నాకు ప్రాబ్లం ఉంది అని మీరు మెసేజ్ చేస్తే మీకు లైవ్లో మీ నంబర్కి కాల్ చేయడం జరుగుతుంది. సెకండ్ నుంచి ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది. లైవ్లో మీ సమస్య చెప్పండి. మీ పేరు ఇవన్నీ చెప్పాల్సిన అవసరం లేదు. నాకు తర్వాత పర్సనల్గా మీరు మెసేజ్ చేస్తే చాలు. ఏ ఏరియా నుంచి ఎట్లా అనేది నాకు మెసేజ్ చేస్తే చాలు. ఎందుకంటే మీ డీటెయిల్స్ని గోప్యంగా ఉంచడం జరుగుతుంది. కేవలం మీ సమస్య మాత్రమే వినడం జరుగుతుంది. సో అందువల్ల లేడీస్ అయినా జెంట్స్ అయినా ఎవరైనా కూడా నన్ను మీ కుటుంబ సభ్యుల్లా భావించి మీ సమస్యను చెప్పండి. ఆ సమస్య తీవ్రతను బట్టి మనము దానికి ఎలా రెస్పాండ్ అవ్వాలి ఏంటనేది ప్లాన్ చేసుకుని పూర్తి స్థాయిలో మన ఫ్యామిలీ మెంబర్స్, మన ఛానల్లో ఉన్న సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఈ సమస్య మీద కాన్సన్ట్రేట్ చేయండి అని చెప్పేసి మన వాళ్ళు మెసేజ్ పెట్టి, అన్నయ్య దీని మీద కాన్సన్ట్రేట్ చేయండి, ఈ సమస్యను సాల్వ్ చేయండి అని చెప్పేసి ఎక్కువ ఏ సమస్యకైతే మనకు కామెంట్స్ రూపంలో వస్తాయో ఆ సమస్యను తీసుకొని పూర్తిగా డైరెక్ట్గా మీ ఊరికే వస్తాను, మీ ఇంటికే వస్తాను. మీ సమస్యను, అది ఎంత పెద్ద సమస్య అయినా కూడా క్లియర్ చేయడానికి నా వంతు ప్రయత్నం నేను చేస్తాను. ఎందుకంటే నాకు గవర్నమెంట్ లేదు. సో నేను గొప్ప కుటుంబంలో పుట్టినవాడిని కాదు. గొప్ప కుటుంబం ఇన్ the sense చాలా డబ్బులున్న కుటుంబంలోనే పుట్టినవాడిని కాదు. నాకు నేను స్వతహాగా డెవలప్ అవుతూ ఇదే హైదరాబాద్లో చాలా సింపుల్గా వచ్చిన నేను ఒక ఆదర్శంతో ఒక మంచి పని కోసం ఒక టార్గెటెడ్గా వచ్చిన నేను చాలా అవస్థలు పడ్డాను. సో నా విషయం కాస్త పక్కన పెడితే ఇప్పుడు ప్రజెంట్ నేను ఫైనాన్షియల్గా చాలా స్ట్రాంగ్గా ఉన్నాను. ఎంత స్ట్రాంగ్గా అంటే నా నుంచి కొన్ని వేల మందికి ఉన్న సమస్యలు సాల్వ్ చేయడానికి నా దగ్గర కావాల్సినంత డబ్బు ఉంది. అది కూడా ప్యూర్ వైట్ మనీ. అందువల్లే ఓపెన్గా డైరెక్ట్గా 100 రూపాయల MLA అని చెప్పి అనౌన్స్మెంట్ చేయడానికి రీజనే అది. మీ సమస్యను మొత్తం విన్న తర్వాత ఫస్ట్ నేను చేసే పని ఏంటంటే, నీ సమస్యను నేను బాధ్యతగా విన్నాను అని మీకు చెప్పడానికే మీకు 100 రూపాయలు గూగుల్ పే కానీ ఫోన్పే కానీ డైరెక్ట్గా లైవ్లో మీకు మీ ఫోన్పేకి మీ గూగుల్ పేకి పంపడం జరుగుతుంది. సో వన్స్ పంపిన తర్వాత ఆ సమస్య మన టోటల్ మీరు మాట్లాడేవి ఎవ్రీథింగ్ అంతా మొత్తం అంతా ఇక్కడ మన ఛానల్లో అప్డేట్ అవుతుంది. సో సమస్య ఏదైతే మీరు సమస్య చెప్పారో ఆ సమస్య చాలా సెన్సిటివ్ అనుకోండి, ఖచ్చితంగా మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ సపోర్ట్ చేస్తారు ఆ సమస్యను క్లియర్ చేయమని చెప్పి ఆ సమస్య మీద ఫోకస్ చేయడం జరుగుతుంది. అన్ని సమస్యలు తీరుస్తామా అంటే అన్ని సమస్యలు తీర్చే సిచ్యువేషన్స్ ఉండవు. ఏ సమస్య మీదకి ఫోకస్ చేయమని నా ఫ్యామిలీ మెంబర్స్ కామెంట్స్ రూపంలో మెన్షన్ చేస్తారో ఆ సమస్యను టేకప్ చేయడానికి నేను ముందుకు వెళ్తూ ఉంటాను. ఎన్నో రకాల సమస్యలు వింటూ ఉంటాము. ఆ ప్రాసెస్లో కంటిన్యూగా ఏ సమస్య మీద ఫోకస్ చేయాలనేది నా చేతుల్లో ఉండదు. ఖచ్చితంగా మీ కామెంట్స్ రూపంలో మీరు మెన్షన్ చేస్తే ఆ సమస్యను నేను టేకప్ చేస్తాను. సో సమస్యల మీద దృష్టి పెడదాం, ఎన్నో సమస్యలు విందాం. కంటిన్యూగా వచ్చే సమస్యలు ఒక్కొక్క సమస్యకు ఒక్కొక్క వీడియో అప్లోడ్ అయిపోతూ ఉంటుంది. సో వారానికి ఎన్ని సమస్యలు తీసుకుందాం ఏంటి అనేది మీరు పంపే మెసేజ్లను బట్టి మనం ప్లాన్ చేసుకుంటూ వెళ్దాం. సో సెకండ్ నుంచి అయితే ఆల్రెడీ నాకు కొన్ని సమస్యలు వచ్చి ఉన్నాయి, నాకు మెసేజ్లు వచ్చి ఉన్నాయి. So step by step, step by step మీ సమస్యల మీద నేను దృష్టి పెట్టబోతున్నాను. సో ఓన్లీ ఎవరినో మనం ట్రోల్ చేయడమే కాదు, వాళ్ళు తప్పులుంటే ఖచ్చితంగా ట్రోల్ చేస్తాం, సమస్య లేదు. మా ఐకాన్ బాబు గురించి నాకు తెలిసినంత వరకు నేను ట్రోల్ చేసినంత వరకు ఎవరు ట్రోల్ చేసినా అన్ని నిజాలే ఉంటాయి. సో అంత పచ్చిగా నేను ఐకాన్ బాబును ట్రోల్ చేయడానికి కారణం తను తప్పు చేస్తున్నాడు అని. సో మనం తప్పు చేయకూడదుగా, మనం ట్రోల్ చేసే అథారిటీ సోషల్ మీడియాకు ఉంటుంది, అవునా కదా? సో ఇన్ కేస్ మంచి చేస్తున్నా కూడా ట్రోల్ చేస్తుంటారు, అది వేరే విషయం, దాని గురించి మనం పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మన రూట్లో మనం వెళ్తూ ఉందాము, ఎంతో మందికి మనం చేయగలిగినంత సర్వీస్ చేద్దాం. నా పవన్ కళ్యాణ్ నాకు చెప్పింది ఒకటే, నువ్వు తప్పు చేయనంత వరకు ఎవరికి తలవంచాల్సిన అవసరం లేదు. ఈ క్యాప్షన్ గుర్తుపెట్టుకోండి, నువ్వు తప్పు చేయనంత వరకు ఏ గాడిద కొడుక్కి మనము తలవంచాల్సిన అవసరం లేదు. మన పని మనం చేసుకుంటూ వెళ్తూ ఉన్నాం, అన్నీ మంచి పనులే చేద్దాం. చేతనైనంత మన చుట్టూ ఉన్న మన సమాజంలో ఉన్న మన ఫ్యామిలీ మెంబర్స్కి, సమస్యల్లో ఉన్న కుటుంబాలకి మనం చేయగలిగినంత చేసుకుంటూ వెళ్దాం. నంబర్ నోట్ చేసుకోండి, 9014671203, 9014671203, 9014671203. ఈ నెంబర్ నోట్ చేసుకోండి. మీ సమస్య ఏదైనా నాకు మెసేజ్ చేయండి. మెసేజ్ చేయండి, వాట్సాప్ కాదు. మరలా మరలా క్లియర్ చెప్తున్నా, వాట్సాప్ కాదు, మెసేజ్ చేయండి. పర్సనల్ మెసేజ్ ఉంటుంది, మెసేజ్ చేయండి. ఖచ్చితంగా మీ నెంబర్కి నా నుంచి ఫోన్ వస్తుంది. మీరు చిన్న సమస్య అయినా పెద్ద సమస్య అయినా నాతో డిస్కస్ చేయొచ్చు. మీరు మొహమాట పడకుండా లైవ్లో ఉన్నప్పుడు మీ సమస్యను క్రిస్టల్ క్లియర్గా మీరు మీ సమస్యను క్లారిటీగా చెప్పండి. ఎందుకంటే నాకు అర్థం కావాలి, చూస్తున్న సబ్స్క్రైబర్స్కి అర్థం కావాలి. వాళ్ళు కామెంట్ చేయాలంటే మీ సమస్య వాళ్ళకి అర్థం కావాలి. అందువల్లే పూర్తిగా బాధ్యతగా మన కుటుంబంలో, అంటే మీరు మేము ఒక కుటుంబం అని నేను అనుకుంటున్నాను. అందువల్లే ఒక కుటుంబంలా భావించి మీ సమస్యను పూర్తి స్థాయిలో చెప్పండి. చెప్పిన తర్వాత ఆ సమస్య మీద ఎలా రెస్పాండ్ అవ్వాలి ఏంటనేది నా ఫ్యామిలీ మెంబర్స్ కామెంట్స్ రూపంలో మెన్షన్ చేస్తారు. వన్స్ సమస్య మీద ఫోకస్ చేసామా, అది ఏ పార్టీ అయినా కావచ్చు, ఎవరైనా కావచ్చు, పార్టీలకు అతీతంగా నా సర్వీసులు స్టార్ట్ అవుతున్నాయి. దీని తర్వాత జన సైనికులకి, వీర మహిళలకి నేను ఫైనాన్షియల్గా సపోర్ట్ అవ్వాలనుకుంటున్నాను. ఎక్కడెక్కడో ఉన్న జన సైనికులకి, వీర మహిళలకి నేను ఫైనాన్షియల్గా సపోర్ట్ అవ్వాలనుకుంటున్నాను. ఆ స్పెషల్ ప్రోగ్రామ్ త్వరలో స్టార్ట్ అవుతుంది. ఏంటి ఆ ప్రోగ్రామ్ అనేది త్వరలోనే అనౌన్స్మెంట్ ఉంటుంది. సో ఎంతోమంది జన సైనికులు, వీర మహిళలు సపోర్ట్ లేక, సరైన సపోర్ట్ లేక దారుణాతి దారుణంగా సతమతం అవుతున్నారు. నా జనసేన పార్టీని బలోపేతం చేసుకునే బాధ్యత నా మీద ఉంది. అందువల్లే ప్రతి జన సైనికుడికి, ప్రతి వీర మహిళకి నేను సపోర్ట్ అవ్వాలనుకుంటున్నాను 100 రూపాయల MLAగా. కానీ ఫైనాన్షియల్గా ఏ రకంగా సపోర్ట్ ఇస్తాను, ఏ రూపంలో సపోర్ట్ ఇస్తాను అనేది చాలా త్వరగా, వీలైనంత త్వరగా మీకు అప్డేట్ చేయబోతున్నాను. మీకు అంటే ఒక పని చేసిన దానికి మీకు డబ్బులు ఉండాలి, మీరు ఆ పని చేయడం వల్ల 10 మంది బాగుపడాలి. ఇది నా ఇంటెన్షన్. సో దీనివల్ల ఎంత మొత్తం లింకప్ ఉంటుంది. అన్నీ నేనే మీకు జన సైనికులకి, వీర మహిళలకి ఫైనాన్షియల్ సపోర్ట్ నేనే ఇస్తాను. మీ ద్వారా 10 మందికి సపోర్ట్ అయ్యే పనిని మీకు అప్పచెప్తాను. ఆ పనుల ద్వారా చాలామంది కుటుంబాలు, చాలా కుటుంబాలు బాగుపడతాయి, ఎంతోమంది ఆర్థికంగా నిలదొక్కుంటారు. అందువల్లే ఈ స్టెప్స్ అన్ని తీసుకుంటున్నాను. ఒక్కొక్కడికి మైండ్ బ్లాంక్ అవుతుంది నేను చెప్పబోయే ప్రోగ్రామ్స్ అన్నింటికి. ప్రిపేర్ అవ్వండి. ఎక్కడెక్కడ ఉన్న జన సైనికులు, వీర మహిళలు నాకు కమ్యూనికేషన్లోకి రండి. 9014671203 ఈ నెంబర్కి జన సైనికులు, వీర మహిళలు పర్సనల్ మెసేజ్ చేయండి. మీ డాటా మొత్తం నేను తీసుకుంటున్నాను. ఎక్కడెక్కడ ఉన్న మన జన సైనికులు, వీర మహిళలంతా నా కమ్యూనికేషన్లోకి వస్తే, సో మన పార్టీని ఎలా బలోపేతం చేద్దాం, మన జనసేన పార్టీలోకి మెంబర్షిప్స్ని ఎలా తీసుకుందాం, మెంబర్షిప్ కౌంటింగ్ ఎంత ఫాస్ట్గా మనం పెంచుకుంటూ వెళ్దాం. గ్రామ గ్రామాలకు జనసేన పార్టీని ఎలా బలోపేతం చేద్దామనేది కంటిన్యూగా ప్రోగ్రామ్స్ రూపంలో నేను మీకు అప్డేట్ ఇస్తూనే ఉంటాను. So my dear family members, మీలో ఎంతోమంది జన సైనికులు ఉండొచ్చు, వీర మహిళలు ఉండొచ్చు, అదర్ పార్టీస్ ఉండొచ్చు, ఎవరున్నా కూడా అంతా నా ఫ్యామిలీ మెంబర్స్. సో రాజకీయంగా ఏది చూడొద్దు. సో మనం మంచి పనులు చేద్దాం. మంచి పనులు చేయడానికే నేను మీ ముందుకు వస్తున్నాను 100 రూపాయల MLAగా. సో మరలా నంబర్ చెప్తున్నాను, 9014671203. మీ సమస్య ఏదైనా నాకు మెసేజ్ చేయండి, మీకు నేను ఎప్పుడు అందుబాటులో ఉంటాను. సో మీరు ఓటు వేసినా వేయకపోయినా కూడా మీ 100 రూపాయల MLA మీతోనే ఉంటాడు. ఏరియాతో సంబంధం లేదు, వాడతో సంబంధం లేదు, ఊరు వాడ దేనితోనూ సంబంధం లేదు. మీ 100 రూపాయల MLA అన్ని చోట్ల అన్ని ఏరియాల్లోనూ ఒకే MLA ఉంటే ఆ MLA పేరు 100 రూపాయల MLA. Thank you and love you all. Me Varanasi Surya, మీ 100 రూపాయల MLA. Thank you.